బుద్ధిపూర్వకంగా పాపము చేసిన యెడల పాపములకు బలి ఇక ఉండదు గాని న్యాయపు తీర్పునకు భయముతో ఎదురు చూచుటయు విరోధులను దహింపబోవు తీక్షణమైన అగ్నియు ఇక నుండును. ఎవడైనను మోషే ధర్మశాస్త్రము నిరాకరించిన యెడల ఇద్దరు ముగ్గురు సాక్షుల మాట మీద కనికరింపకుండా వాణ్ణి చంపించుదురు. ఇట్లుండగా దేవుని కుమారుణ్ణి పాదములతో తొక్కి తాను పరిశుద్ధపరచబడుటకు సాధనమైన నిబంధన రక్తమును, మళ్ళా చదువుతాను ఆ మాట. ఇట్లుండగా దేవుని కుమారుని పాదములతో తొక్కి, యేసైన పాదములతో తొక్కుస్తున్న వారు ఎవరు? హిందువులు బైబిల్ కాలుస్తున్నారు చూడు, వాళ్ళు కాదు. హిందువులు మనం అనుకుంటాం బైబిల్ తా కాళ్ళతో తొక్కుతున్నాడు వీడు ఎంత దుర్మార్గుడు అని అంటాం. వాళ్ళు తెలియక హిందువులు కాళ్ళతో తొక్కుతున్నారు. అసలు బైబిల్ కాదు కాళ్ళతో తొక్కేది, యేసు ప్రభువుని కాళ్ళతో తొక్కుతున్నావు నీవు. యేసు క్రీస్తునే కాళ్ళు, యేసు ప్రభువుని నీ కాలు కిందేసి తొక్కుతున్నావు. యేసు క్రీస్తుని కాలు కిందేసి తొక్కుతున్నావు. నిబంధన రక్తమును దేవుని కుమారుని పాదములతో తొక్కుతున్నావు. ఎవరు అలా తొక్కేవారు తెలుసా? బాప్తీసం తీసుకుని వాక్యం వింటూ ప్రభు బల తీసుకుంటూ పాపము చేసు ప్రతివాడు యేసయ్యని పాదములతో తొక్కుతున్నాడు. అన్యుడికైనా క్షమాపణ ఉంది కానీ నువ్వు అన్నీ తెలుసుకుని సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం పొంది వాక్యానికి విరుద్ధంగా నడిస్తే నీకు ఎలాగో క్షమాపణ ఉంటుంది బిడ్డ. వెటకారంగా ఉంది చాలా మందికి భక్తి అంటే, చర్చ్ అంటే ఎటకారంగా ఉంది చాలా మందికి, చర్చ్ అంటే ఎటకారంగా ఉంది. రంగులు నటిస్తున్నారు, రంగులు వేసుకుంటున్నారు, మాయా మాయా వస్త్రాలు వేసుకుంటున్నారు, మాయా వేషాలు వేసుకుని ధరించుకుంటున్నారు.